Praise the Lord. ఈరోజు వాక్యాంశము అపొస్తలుల కార్యాలు పదిహేడో అధ్యాయం పదహారో వచనం. ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండుట చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుల కార్యాల్లో మరి ఏథెన్స్ పట్టణము విగ్రహాలతో నిండి ఉండడం చూచినప్పుడు పౌలు ఆత్మ పరితాపము పట్టలేకపోయెను అని వాక్యం రాస్తుంది, వాక్యం సెలవిస్తోంది. అంటే విగ్రహారాధన చేసే వాళ్ళని చూసినప్పుడు ఒక బాధ, ఒక భారము పౌలు హృదయంలో కలగడం మనం గమనించాలి. ఇదే క్రీస్తు యేసుకు కలిగిన మనసు కూడా. ఒక ఆత్మ నశించిపోతుందంటే ఎంతో భారం కలిగి మనం ఉండాలి. అట్లాగే ఇక్కడ పౌలు కూడా, పౌలు యొక్క ఆత్మ ఆ విధంగా పరితాపం చెందినట్లుగా. మరి వింటున్న సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటంటావు? నువ్వు ఎటువంటి వ్యక్తివి? మరి పౌలు వలె నీ హృదయం కూడా విగ్రహారాధన చేసే వాళ్ళని చూసినప్పుడు అయ్యో వీళ్ళు నశించిపోతున్నారే, వీళ్ళకి దేవుడి గురించి చెప్పాలి అని నీ ఆత్మ కూడా పరితాపం చెందుతుందా? ఆ ఆత్మల భారంతో ఉన్న వ్యక్తివేనా నీవు? అటువంటి ఆలోచనలు అసలు నీలో ఉన్నాయా? అలా ఉంటేనే అది క్రీస్తు యేసుకు కలిగిన మనసు. నశించిపోతున్న మరి ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలని కూడా ప్రభు కోరుకుంటున్నాడు. ఇంకా విగ్రహారాధనలో ఉన్న నీ తోటి సహోదరి సహోదరుల సహోదరుల కోసం నీవేదైనా చేస్తున్నావా లేదా అని కూడా ఒక్కసారి ఈరోజు ఆలోచించు. ఈ వాక్యం నీ యొద్దకు వస్తుంది, నిన్ను సమీపిస్తుందంటే ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఆయన మాట్లాడుతున్న ఈ సమయంలో నీలో మార్పు తెచ్చుకోవాలి. నీవు భయంకరమైన విగ్రహారాధనలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను మరొకరి ద్వారా సువార్తను ప్రకటించి రక్షించాడు కదా. మరి నీవు కూడా అదే భారం నీ తోటి సహోదరి సహోదరుల పట్ల కలిగి ఉండాలి. వారు విగ్రహారాధన చేస్తున్నప్పుడు నీవు కూడా వాళ్ళకి చెప్పాలి, అయ్యో వీళ్ళు నశించిపోతున్నారే అన్న భారం కలిగి పౌలు వలె నీ ఆత్మ కూడా పరితాపానికి గురవ్వాలని ప్రభు కోరుకుంటున్నాడు. నీవు రక్షించబడినట్లే వారు కూడా విగ్రహారాధన విడిచి నిజదేవుడైన యేసును నమ్మి నిత్య నరకగుణం నుంచి తప్పించబడాలంటే నువ్వు ఖచ్చితంగా వారికి నిజదేవుని గురించి చెప్పాలి, వారి కోసం ప్రార్థన చేయాలి, ఒక ఆత్మలో భారం కలిగి ఉండాలి. మరి పౌలు ఏథెన్స్లో ఉన్న ప్రజలు విగ్రహాన్ని ఆరాధించడం గురించి తట్టుకోలేకపోయాడు. అందుకే అక్కడ రాసి ఉంటుంది నిజదేవుని గురించి ప్రకటించాడని కూడా. ఇంకా కొందరిని రక్షించగలిగాడు. కొందరైతే మాట వినలేదు కానీ కొందరు విన్నారు. మరి ఒక్క ఆత్మైనా రక్షించబడితే చాలు కదా, మన ప్రయత్నం వృధా కాకుండా. కాబట్టి నీవు కూడా ఇక మీదట ఆ విధంగా అనగా పౌలు వలె మరి ఆత్మల భారం కలిగి సువార్త ప్రకటించు. నీవు విగ్రహారాధన నుంచి విడిపించబడినట్లే ఇతరులు కూడా విగ్రహారాధన నుంచి విడిపించబడి రక్షణలోకి రావాలని ఆసక్తి కలిగి వారి కోసం ప్రార్థించు, సువార్త ప్రకటించు. ఆమేన్.